మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి welcome అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి దొండకాయలు ఒక రెండు ఆలుగడ్డతో చేస్తున్నానండి. కొత్తగా ఉంటుంది రెసిపీ, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. మంచిగా ఒక రెండు ఆలుగడ్డలు మంచిగా కడిగి నీట్గా మంచిగా చిన్న చిన్న వక్కలుగా కోసి పెట్టుకోండి. దొండకాయలు కూడా ఒక హాఫ్ కేజీ అన్నీ అండి. ఒక టమాటా, పెద్ద టమాటా కోసుకోండి. ఒక ఉల్లిగడ్డ, ఒక 4-5 పచ్చిమిర్చి కోసుకొని తాలింపులో వేసుకొని మంచిగా నూనెలో గోలించేయాలండి మంచిగా. దొండకాయ ఆలుగడ్డ ఎట్లుంటుంది మిక్సీ చేస్తా అని మీరు అనుకుంటారు, కానీ టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుందండి. ఒకసారి చేసి చూడండి ఎలా ఉంటుంది అనేది. ఇట్లా మొత్తం ఆయిల్లోనే గోలియాలండి మంచిగా. ఒక 2 చెంచాలు కానీ 3 చెంచాలు కానీ కారం వేసుకోండి. కారం మాత్రం పడుతుంది, ఎందుకంటే దొండకాయలు కదా, జలుగురు ఉంటుంది కాబట్టి కారం ఎక్కువనే పడుతుంది. కారం ఉంటేనే టేస్ట్, లేకుంటే టేస్ట్ చేంజ్ ఉంటుంది. కారంతోనే టేస్ట్ ఉంటుందండి. మంచిగా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ ఎందుకుంటూ అంటే అలానే ఆయిల్లోనే మంచిగా గోలుతుంది కాబట్టి మూత పెట్టుకొని ఉంచుకుంటే బాగుంటుంది. ఒక కప్ అంత వాటర్ పోస్తున్నా, ఎందుకంటే అది మనకు ఉడకాలి కాబట్టి ముక్కలు ముక్కలు ఉడికే మందమే పోసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ పోసుకుంటే అంత వాటర్ వాటర్ అవుతుంది కాబట్టి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుందండి. మీరు తింటే ఈ రుచి మళ్ళీ వేరే ఉంటుందండి. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. మీరు ఎప్పుడైనా చేసుకున్నారో ఒక కామెంట్ పెట్టండి, ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి. సరే ట్రై చేసి చూడండి ఎలా ఉందనేది. జస్ట్ అన్ని ప్రిపేర్ చేసుకుంటే ఒక 5 నిమిషాలలో చేసుకోవచ్చు అండి. మనం వాటర్ పోసినాం కదా, అట్లా గ్రేవీ అనేది రావాలి. వచ్చేదాకా మనం పొయ్యి మీద పెట్టుకో ఉండాలి. చూడండి ఎట్లా అయిందో, మంచిగా వక్కలు కూడా మంచిగా ఉడికినాయండి. సూపర్గా ఉంది కదా. అన్నంలోకైనా కానీ చపాతీలోకైనా పూరీలకైనా మస్తు ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.